ఒకానొక అడవిలో ఒక మేకపిల్ల తన తల్లితో కలిసి నివసించేది. ఆ మేకపిల్ల చాలా చురుకైనది. కానీ దాని తల్లి ఎప్పుడూ దానికి, మన ఇల్లు ఒక ప్రమాదకరమైన అడవిలో ఉంది. ఏ క్షణమైనా ఏదైనా జంతువు నిన్ను వేటాడవచ్చు. అందుకే ఎప్పుడూ సమయస్ఫూర్తితో తెలివిగా ఉండాలి అని చెప్తూ ఉండేది. ఒకరోజు తల్లి మేక ఆహారం కోసం వెళ్ళింది. మేకపిల్ల ఒంటరిగా ఇంట్లో ఆడుకుంటోంది. సరిగ్గా అదే సమయానికి ఆకలితో ఉన్న ఒక పెద్ద నక్క వచ్చి మేకపిల్ల ఇంటి తలుపు దగ్గర నిలబడింది. ఆ నక్క తన గొంతును మార్చి తల్లి మేకలాగా మెల్లగా అరిచింది. చిట్టి తల్లి, తలుపు తెరువు, నేను నీ కోసం రుచికరమైన ఆకులు తెచ్చాను అని అంటుంది. మేకపిల్ల బయట చప్పుడు విని జాగ్రత్తగా తలుపు సందులోంచి చూసి అది నక్క అని వెంటనే గ్రహించింది. అయితే తన భయాన్ని బయట పెట్టకుండా మేకపిల్ల సమయస్ఫూర్తితో ఆలోచించి, అమ్మా, నేను తలుపు తీయడానికి ముందు మీరు నాకు ఇష్టమైన పాటను ఒకసారి పాడండి అని తెలివిగా అడిగింది. కానీ నక్కకు ఆ పాట ఏమిటో తెలియదు. మేకపిల్ల అంత తెలివిగా మాట్లాడుతుందని అది ఊహించలేదు. ఇంకా తను చేసింది ఏమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంతసేపటికి తల్లి మేక తిరిగి వచ్చింది. మేకపిల్ల జరిగినదంతా వివరించింది. తల్లి మేక తన బిడ్డ సమయస్ఫూర్తిని మెచ్చుకుంటూ, అందుకే నేను ఎప్పుడూ అంటాను, అపాయం ఎదురైనప్పుడు తెలివిగా వ్యవహరించాలి అని ఆనందంగా చెప్పింది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు కంగారు పడకుండా సమయస్ఫూర్తితో ఆలోచిస్తే పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది.